మాత్రమే వాళ్ళు ప్రార్థనలో గడుపుతున్నారు. ఇష్టం లేనప్పుడు ప్రార్థన చేయట్లేదు. వాళ్ళకు క్రిస్మస్ పండగ వచ్చినటువంటి ఆ రోజులలో మాత్రం చక్కగా ప్రార్థన చేసుకుంటారు. కొవ్వొత్తులు తీసుకొచ్చుకుని వెలిగించుకుని, ఒకప్పుడు నేను వచ్చిన కొత్తలో వాకిటి దగ్గర తీసుకొచ్చి వెలిగించి పెట్టేవాళ్ళు. ఎప్పుడు నేను వచ్చిన కొత్తలో ఏడా చర్చిలో తెలిగించి ఏం ప్రార్థన చేసుకుంటుందో నాకు తెలియదు. ఆ కొవ్వొత్తుల ప్రార్థన కాదు ఇక్కడ. మన హృదయాన్నే ప్రభు సన్నిధిలో వెలిగించుకోవాలి. హృదయాన్ని వెలిగించుకోవటం అంటే ఎట్లాగన్నయ్యా అంటే ప్రార్థన చేస్తూ ఉండాలి అనే ఆశ ఉన్నవాడే హృదయం వెలిగినవాడు. ప్రార్థన చెయ్యాలి అనే ఆశ ఉన్నామే హృదయం వెలుగుతూ ఉన్నట్టు ఉంటుంది ప్రభు సన్నిధిలో. ప్రార్థన చేయాలి, ఉపవాసం ఉండాలి, వాక్యం చదువుకోవాలి. వాక్యమే ఆహారం అని చెప్తుంది కదా. ఆ వాక్యాన్ని చదువుకొని ప్రార్థన చేసుకోవడం ప్రారంభించండి. నా ప్రభు సంపూర్ణంగా మీ జీవితాల్లో ఆయన హస్తాలు చాపి అన్ని సహకారాలు అందించబోతున్నాడు.